నాణ్యమైన నిత్యావసర వస్తువులను సరసమైన ధరలకు అందించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు. గురువారం బస్టాండ్ సెంటర్లోని రైతు బజార్లో సబ్సిడీపై అందించేందుకు ఏర్పాటు చేసిన దుకాణాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశానుసారం కందిపప్పు, బియ్యం సామాన్య ప్రజలందరికీ అందుబాటు రేట్లకే అమ్మాలనే నియంత్రణలో భాగంగానే ఈ విధానం అమల్లోకి తెచ్చామన్నారు. ఈ ప్రారంభోత్సవంలో సివిల్ సప్లై జీఎం లక్ష్మి, పలువురు టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఓకే, డబ్బులు ఇవ్వు. ఇక్కడ ఎంత ఇస్తున్నారు? 160, 40 రూపాయలు. ఆ? ఎంతో 5 సంవత్సరాల నుంచి కందిపప్పు అనేది మర్చిపోయారు చౌక డిపోల ద్వారా. కానీ అది ఏదో ఒక రేట్లో తగ్గించి అమ్మాలన్న ఆలోచనతో ప్రభుత్వం కొత్తగా పెట్టింది. ఆ? చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పాలి. కావాలి మనీ. మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ప్రజలకు చెప్పినటువంటి మాటలన్నీ కూడా నీటి మూటలుగా మారినటువంటి పరిస్థితులు. పౌర సరఫరాల శాఖలో గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 9 రకాల వస్తువులు ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు చింతపండు, అలాగే బియ్యం, దాంతోపాటు కందిపప్పు, పంచదార ఇటువంటి అన్ని వస్తువులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ గత 5 సంవత్సరాల్లో ప్రజలకు చెప్పినటువంటి విధంగా ఏ ఒక్క వస్తువు కూడా, కేవలం బియ్యం, అది కూడా కేంద్రానికి సంబంధించినటువంటి బియ్యం ఇచ్చి పేదలకు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితులు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చెప్పినటువంటి విధంగా పేద ప్రజలకు లబ్ధి చేకూర్చాలన్న ఆలోచనతో చౌక డిపోల ద్వారా ఇచ్చేటువంటి వస్తువులే కాకుండా ఈరోజు మార్కెట్ని నియంత్రించేటువంటి విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఏదైతే అత్యవసరమైనటువంటి కందిపప్పు కానీ రైస్ కానీ దీన్ని ప్రజలకు అందుబాటులో తెచ్చేటువంటి విధంగా ప్రైవేట్ డీలర్స్ చేతే ఒక ఫిక్స్డ్ రేట్ చేసి వాళ్ళకి అందించేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టనుంది. దీనికి పూనుకున్నటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి అలాగే ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వీస్ని పూర్తిగా వినియోగించుకోవాలని, ఎందుకంటే బయట మార్కెట్లో 54, 55 రూపాయలు, 60 రూపాయలు కూడా రైస్ అమ్ముతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ 2 రకాల బియ్యం స్టీమ్డ్ అలాగే రా కూడా 48, 49 రూపాయలకి అందుతున్నటువంటి పరిస్థితులు. ఎవరు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడే కాదు, 15 సెంటర్స్ గుంటూరు నగరంలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా షాపింగ్ మాల్స్లో ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రతి చోట కూడా ఈ రేట్ ఫిక్స్ చేసి వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, ముఖ్యంగా కందిపప్పు ఈరోజు బయట మార్కెట్లో 200 ఉన్నదాన్ని గవర్నమెంట్ ఒక రేట్ ఫిక్స్ చేస్తూ 160 రూపాయలకి అందించడం జరుగుతూ ఉంది. అందుకని ప్రజలందరూ కూడా ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతగా మీరందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సివిల్ సప్లైస్ ద్వారా అందించేటువంటి ప్రతి ఒక్క చౌక డిపోల ద్వారా అందించేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా అక్కడే అందుబాటులో ఉంటాయి, వాళ్ళ దగ్గరే అందుబాటులో ఉంటాయి. అది కాకుండా ఎక్స్ట్రా ఏది అవసరమైనా కూడా అందుబాటులో ధరలో ఈ సెంటర్స్లో ఉంటాయి.
ఎమ్మెల్యే గారు, వీళ్ళు బ్లాక్ మార్కెట్ తరలించేటువంటి అవకాశం ఉంది, దానిపై కూడా ప్రత్యేక నిఘా ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
ఇది ఎక్కడ కూడా ప్రభుత్వం సివిల్ సప్లైస్ ద్వారా వీళ్ళకి ఇస్తుంది కాదు, వీళ్ళ ప్రైవేట్ డీలర్స్ వాళ్ళ ప్రొక్యూర్మెంట్తో వాళ్ళు అమ్ముకుంటుంది, రీజనబుల్ రేట్లో ఇస్తున్నారు. దాని మీద ప్రభుత్వం ఒక కట్టడి